వ్యాస మహర్షి వాళ్ళ గురువు నారదమునండి. ఈ నారదుడు వ్యాస మహర్షితో ఎప్పుడైతే చర్చించినప్పుడు వ్యాస మహర్షి అంటాడు, నేను వేదాలు ఉపనిషత్తులు పురాణాలు అన్నీ రచించాను కానీ నాకు సంతృప్తిగా లేదు. అసలు నా అసంతృప్తి కారణం ఏంటి అంటే వ్యాస మహర్షి అంటారన్నమాట. వ్యాస మహర్షికి నారదుడు చెప్తాడు, నువ్వు వేదాలు ఉపనిషత్తులు అన్నీ రచించావు సరైనదే, కానీ జనులు దేని పట్ల ఆకర్షితమవుతున్నారు? నీ వేదాల పట్ల ఆకర్షితమవుతున్నారా? అవ్వట్లేదు. కానీ వేదాలలో ఉన్న వ్రతాల మీద ఆసక్తి పెంచుకుంటున్నారు. అంటే బిజినెస్ బాగా నడవాలంటే ఈ వ్రతం చేయాలి, తర్వాత ఎక్కువ ధనం సంపాదించాలంటే ఈ వ్రతం చేయాలి, తర్వాత ఇంట్లో ఈ ప్రాబ్లమ్స్ ఉన్నాయంటే ఈ వ్రతం చేయాలని వ్రతాల మీద అందరూ అటువైపు వెళ్తున్నారు. ఎవరైనా వేదాలు చదివి మోక్ష మార్గం గురించి ఆలోచిస్తున్నారా? ఎవరు ఆలోచించట్లేదు. ఈ గుడికి వెళ్తే ఒక కొబ్బరికాయ కొడితే కోటి రూపాయలు వస్తాయంటానంటే అందరూ కోటి కొబ్బరికాయలు కొడతారు. అర్థమవుతుంది కదండి. అలా నువ్వు ఎంతసేపు కూడా భౌతికమైనవి ప్రేరేపించావు నీకు తెలియకుండానే. కానీ నువ్వు ఇప్పుడు జీవుడు, ఇప్పుడు చూడండి, మనము ఈ మానవ జన్మ పొందే ముందు ఎనభై నాలుగు లక్షల జంతు జన్మలు, జంతు శరీరాలు మార్చిన తర్వాత మానవ శరీరం మనకు వచ్చింది. ఈ మానవ శరీరంలో మనం భగవంతుడి లోకానికి వెళ్ళిపోవాలి, ఇదే లోకంలో వెళ్ళిపోవాలి.
ఆహా!
భగవంతుడు అంటే శ్రీకృష్ణుడు, ఆయన లోకానికి వెళ్ళడం అనేది అవసరం. సో నువ్వు ఫస్ట్ జనులకు అది చెప్పు, ఈ ఈ వ్రతాల గురించి లేదా ఈ కోరికలు, ఎందుకంటే కోరికలు ఎప్పుడు తీరవు మనిషికి. అర్థమవుతుంది కదండి. ఇప్పుడు నేను ఇప్పుడు సినిమా స్టార్స్ కూడా చాలామంది సూసైడ్ చేసుకుంటున్నారు, ఎందుకంటే వాళ్ళు అనుకున్న జరగట్లేదు, లాస్ట్కి సూసైడ్ చేసుకుంటున్నారు.
జరగట్లేదు.
అందుకని వ్యాస మహర్షి ఏం చెప్తున్నారంటే, నువ్వు వ్యాస మహర్షికి ఒక ఆలోచన వచ్చింది, అన్ని వేదాలు ఉపనిషత్తులు పురాణాలు కలిపి నేను ఒక గ్రంథం రాయాలని. అది శ్రీమద్ భాగవతం. ఈ శ్రీమద్ భాగవతం ఎవరు చదువుతారో వాళ్ళు ఉన్నంతకాలం వాళ్ళ ఫ్యామిలీ లైఫ్ అయినా సరే, స్టూడెంట్ లైఫ్ అయినా సరే, వాళ్ళు హ్యాపీగా ఉంటారండి. మళ్ళీ at the end of the death death అంటే మృత్యు సమయంలో వాళ్ళు భగవన్నామస్మరణ చేసుకుంటూ వెళ్ళిపోతారు. యాక్చువల్గా మృత్యు సమయంలో భగవన్నామస్మరణ ఎవరికి రాదు తెలుసా మీకు? ఎవరికి రాదు అంత ఈజీగా. కృష్ణుడు అందుకనే భగవద్గీతలో చెప్తున్నాడు, అంత్యకాలే చ మామేవ స్మరణ్ ముక్త్వా కలేవరం. అర్జున, అంత్యకాలంలో నన్ను స్మరించిన వాడికి మళ్ళీ జన్మ లేకుండా నా లోకానికి నేను తీసుకెళ్ళిపోతాను అన్నాడు. అంత్యకాలంలో ఏది స్మరిస్తే అది పొందుతారండి. ఉదాహరణకి మనం పెంచుకునే కుక్క ఉంటుంది, ఆ కుక్క మీద కానీ ఇష్టపడి దాన్ని చూసుకుంటూ చూసుకుంటూ మనం చనిపోతే కుక్క జన్మ తీసేసుకుంటాం. ఇలా ఎనభై నాలుగు లక్షల జంతు జన్మలు తీసుకునే అవకాశం ఉంది. అందుకని కృష్ణుడు అంటున్నాడు, మరణ సమయంలో నా నామస్మరణ చేసిన వాడు మాత్రం మళ్ళీ జన్మ తీసుకోవడం. అంటే ఎంత విలువైన మానవ జన్మ ఆలోచించండి. కానీ దీని మీద ఎవరైనా ఫోకస్ చేస్తారా? చేయరు. టీవీ సీరియల్స్, టీవీ, సినిమా వీటి మీద ఫోకస్ చేస్తారు. అందుకనే వ్యాస మహర్షి ఏం చేశారంటే శ్రీమద్ భాగవతాన్ని రచించారు. ఇది చదవండి దయచేసి. ఇది మొదటి స్కందం అండి. రెండో స్కందం, మూడో స్కందం, నాలుగు, ఐదు, ఆరు, ఏడు ఇలా పన్నెండు స్కందాలు. నేను జస్ట్ ఒక వన్ మినిట్లో ఈ మొత్తం వివరిస్తాను. మొదటి స్కందంలో సృష్టి ఎలా తయారైందో తెలుసుకోవచ్చండి. ఇది ఇది ఆధ్యాత్మిక లోకం, ఇది భౌతిక లోకం. భౌతిక లోకంలో అనేక గ్రహాలు ఉంటాయి, లోకాలు ఉంటాయి, పుట్టుక చావులు కూడా ఉంటాయి ఇక్కడ. ఇది ఆధ్యాత్మిక లోకంలో భగవంతుడు ఉంటాడు, ఎవరికి పుట్టుక చావులు ఉండవు, మనందరం ఇక్కడ హ్యాపీగా ఉండొచ్చు. కానీ ఇక్కడ నుంచి ఇక్కడికి వెళ్ళాలి కదా, కానీ వెళ్ళడానికి ఎవరు ఇష్టపడరు, ఎందుకంటే ఇక్కడనే వాళ్ళు బిజీగా ఉంటారు. ఎవరిది వాళ్ళు కీర్తి తెచ్చుకోవడానికి, డబ్బులు సంపాదించడానికి బిజీగా ఉంటారు. రిటర్న్ వెళ్ళడానికి ఎవరు ఇష్టపడరు. కాబట్టి ఇక్కడనే పుడుతుంటారు, ఇక్కడనే చనిపోతుంటారు, ఇక్కడనే ఇక్కడనే తిరుగుతుంటారు. ఎవరైనా బుద్ధిమంతుడు మాత్రము అసలు నేను ఎందుకు పుట్టాను, భగవంతుడు లోకం ఎక్కడ ఉంటుంది అని తెలుసుకున్నవాడు వెళ్ళిపోతాడు. సో ఇది సృష్టి ఎలా తయారైంది, ఈ మొదటి స్కందం. ఇందులో మీకు మహాభారతం ఉంటుందండి. ఈ రెండో స్కందం మనం ముక్కోటి దేవతల్ని అర్చిస్తాము. అసలు ఈ ముక్కోటి దేవతలు ఎక్కడి నుంచి వచ్చారు, వీళ్ళెవరు, వీళ్ళు ఎంతకాలం ఉంటారు, ఇది తెలుసుకోవడానికి ఇది దేవతల గురించి ఈ పుస్తకం అండి. తర్వాత ఈ మూడో స్కందం వచ్చేసి మీకు పునర్జన్మ సిద్ధాంతం గురించి ఉంటుంది. యాక్చువల్గా ఏ కర్మ చేస్తే ఏ జన్మ తీసుకుంటామని కూడా ముందే తెలుసుకోవచ్చు. దాన్ని సాంఖ్యతత్వం అంటారు. ఆ బుక్ ఇది పునర్జన్మ గురించి. పునర్జన్మ అనేది ఖచ్చితంగా ఉంటుంది. జీవుడు చేసిన ప్రతి కర్మకి తను న్యూటన్స్ థర్డ్ లా ఏముంది, for every action there will be reaction.
Reaction ఆపు
ఓకేనా? మనం ఏ కర్మ చేసినా దానికి ప్రతిచర్య ఉంటుంది.
ప్రతిచర్య ఉంటుంది.
అదే కర్మ సిద్ధాంతం. మనం ఈ జన్మలో ఏ కర్మలు చేస్తున్నాం అన్నీ కూడా తర్వాత తర్వాత అనుభవించుకుంటూ వెళ్ళాలి. అలా పునర్జన్మ కూడా అనుభవిస్తాం. నెక్స్ట్ లైఫ్లో నెక్స్ట్ లైఫ్లో పూర్వ లైఫ్లో అన్నీ కూడా కనెక్ట్ అయి ఉంటాయండి. అందుకనే పునర్జన్మ లేకుండా చేసుకోవడం అనేది అవసరం. సో ఇది ఏ జన్మ తీసుకుంటాం అన్నది ఇది. ఇది మన సృష్టి ఆరంభం నుంచి ఎవరెవరు రాజులు పరిపాలించారు. ఉదాహరణకి ఇప్పుడు మనకు బంగ్లాదేశ్ ఉంది. ఇది ఎవరు పరిపాలించారు? కర్ణుడు పరిపాలించాడు బంగ్లాదేశ్. పూర్వం కర్ణుడు పరిపాలించాడు. అలానే ఆఫ్ఘనిస్తాన్ ఎవరు? దుర్యోధనుడి తల్లి గాంధారి యొక్క తండ్రి గాంధార రాజు పరిపాలించింది ఆఫ్ఘనిస్తాన్. ఇలా మన పూర్వ రాజులందరూ ప్రపంచాన్ని మొత్తం పరిపాలించారు. ఆ చరిత్రలు ఉంటాయి ఇందులో, ఎన్నో ప్రూఫ్స్. అసలు ఇవన్నీ బుక్స్ ప్రభుత్వం ముందు పెడితే అసలు ప్ర భారతదేశ ప్రపంచం మొత్తానికి ఒకటే పేరు పెట్టాలి, భారత ఖండం అని పేరు పెట్టాలన్నమాట. తర్వాత ఇది గరుడ పురాణం అంటారు. ఇందు ఇందులో దేవి పురాణం కూడా వస్తుంది. దుర్గాదేవి జీవుడు చేసే పాపపుణ్యాల్ని బట్టి స్వర్గలోకంలో నరకలోకానికి పంపించడం అనేది దుర్గాదేవి పని. ఇది డీటెయిల్డ్గా వెళ్ళొచ్చు, ఇది ఎక్స్ప్లెయిన్ చేస్తే చాలా టైం పడుతుంది. ఓకే, ఇది వచ్చి కర్మ సిద్ధాంతం. జనరల్గా మంచి వాళ్ళకి ఎందుకు కష్టాలు వస్తుంటాయి, ఇలా కర్మ సిద్ధాంతం గురించి అడుగుతారా ఈ బుక్స్. ఇది కర్మ సిద్ధాంతం మీద. తర్వాత అన్ని విష్ణు అవతారాల గురించి ఇందులో కథ ఉంటుంది. ప్రహ్లాదుడు చూడండి, ఇంతే వయసు. నీకు ఎన్ని ఇయర్స్?
సెవెన్.
సెవెన్ ఇయర్స్. ఇతను ఫైవ్ ఇయర్స్. ఈ బా ఇతను ప్ర ప్రహ్లాదుడు ప్రహ్లాదుడు ఎప్పుడైతే వాళ్ళ ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్తాడో క్లాస్ రూమ్కి, అందరు ఫ్రెండ్స్కి టీచర్స్ ఎప్పుడైతే బయటికి వెళ్ళిపోతారో ప్రహ్లాదుడు వాళ్ళ ఫ్రెండ్స్కి బోధిస్తుంటాడు, మీరు హరిని హరినామం చేయండి, హరికథ వినండి అని చెప్తారు.
విను.
అంటే అప్పుడు ప్రహ్లాదుడు అంటాడు, ఎందుకు హరి హరికథ చేయాలి, ఇప్పుడు ఆడుకోవచ్చు కదా, పిల్లలం కదా మనం ఆడుకోవాలి కదా అంటే ఏమంటాడంటే, మనిషి వంద సంవత్సరాల ఆయువులో సగం ఆయువు నిద్రలో పోతుంది, మిగతా సగంలో పది సంవత్సరాలు ముసలితనంలో పోతుంది, పది ఇరవై సంవత్సరాలు విద్యాభ్యాసంలో పోతుంది. ఉన్న కొంచెం సమయంలో అందులో వాడు ప్లా ఫ్యామిలీ, సేవింగ్స్, ఇల్లు కట్టుకోవడం అన్నీ చేస్తాడు. కానీ ఏనాడు కూడా భగవంతుని మీద ఎప్పుడు ఆలోచించాడు. మరి అలాంటి వాడు ఎప్పుడు ముక్తి పొందుతాడు? అందుకే మీరు ఇదే వయసు నుంచి భక్తి చేయండి అని చెప్తాడనమాట ప్రహ్లాదుడు. అందుకని ఇందులో అన్ని విష్ణు కథలు ఉంటాయి. కానీ మనకు ఆల్రెడీ ఇప్పుడు చాలా లేట్ అయింది. ఇప్పుడైనా మీరు ఈ భాగవతం చదవడం స్టార్ట్ చేయండి, లేకపోతే మళ్ళీ లైఫ్ ఇప్పుడు కూడా వేస్ట్ అయిపోతుంది. ఇది శివుడి పురాణం అండి. శివుడి యొక్క పూర్తి గుణాల గురించి ఉంటుంది.
ఈ తొమ్మిదో స్కందం ఇదేమో రామాయణం. కేవలం రామాయణమే కాదు, ఇందులో భగీరథుడి గురించి, హరిశ్చంద్రుడి గురించి, పరశురాముడి గురించి, అంటే సూర్యవంశంకి చెందిన రాజులందరి చరిత్రలు ఉంటాయి ఇందులో. ఈ నాలుగు కృష్ణుడి లీలలు. శ్రీకృష్ణుడి గురించి ఎవరికీ సరిగా తెలియదు. కృష్ణుడు అనగానే అతను ఇట్లా రాసలీల నృత్యం చేస్తుంటాడు, కృష్ణుడు అనగానే మామ స్త్రీ పురుషుల్ని ఫోటోలు పెట్టేస్తుంటారు, కృష్ణుడు అనగానే అది ఎంటర్టైన్మెంట్ అనుకుంటారు. కానీ కాదు, కృష్ణుడు సర్వ వైరాగ్యమూర్తి అనమాట. శ్రీకృష్ణుడు పుట్ బృందావనం నుంచి ద్వారకా వెళ్ళడం, ద్వారకా నుంచి మథుర వెళ్ళడం, మథుర నుంచి ప్రభాస తీర్థంకి వెళ్ళి తన లీల చాలించేశాడు. ఆ తర్వాత తన యాదవుల వంశం పోయింది, ఎవరు ఒక్కరు మిగులుతారు వజ్ర అని. ఆ వజ్ర ద్వారా మనకు ఇంకా తర్వాత తరం రాజులు వచ్చేసారనమాట. ఇది భగవద్గీత జ్ఞానం. ఇది పదకొండో స్కందం. ఇది కలియుగం ఇంకెంతకాలం ఉంటుంది? కలియుగంలో మనుషుల యొక్క మనుషుల యొక్క ఆయువు తగ్గిపోతుంది, జ్ఞాపక శక్తి అన్నీ తగ్గిపోతుంటాయి అన్నమాట. కలియుగ జనులు అందరూ కూడా ఇంకా రాను రాను ఇంకా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తారు, మీరు చాలా ఫేస్ చేస్తారు. చివరికి భగవంతుడైన కల్కి అవతరిస్తాడు. కానీ ఎవరైతే ఈ సృష్టి ఆరంభం నుంచి కల్కి అవతారం వరకు అర్థం చేసుకుంటారో వాళ్ళు ఈ భౌతిక ఈ దుఃఖాలయంలో ఈ ఈ యొక్క ప్రాబ్లమ్స్ ఉన్న ఈ ప్రపంచంలో మళ్ళీ జన్మ తీసుకోరు. ఇది భాగవతం ఇచ్చే మనకు ప్రామిస్ అన్నమాట. సో అందుకే మీరు భాగవతం తీసుకోండి. ఇది మేము ప్రింటింగ్ ప్రైస్కి ఇస్తున్నాం. ఇది ఇరవై రెండు సంవత్సరాల వరకు బుక్స్ పాడవండి. ఇది మళ్ళీ ఇది బయట వచ్చేసి మీకు nine thousand five hundred ten thousand ఉంటాయి ఈ బుక్స్.
హ్మ్.
కానీ ఇక్కడ ఓన్లీ సెవెన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్కి కూర్మగ్రామ్లో ఇచ్చేస్తున్నాం ఇది ఈ సెట్ మొత్తము. ఇది మీరు చదవండి, మీరు చదివితే రెగ్యులర్గా మీరే వీడియోస్ పెడతారు.
హుహు.
దీనిలో ఉన్న సబ్జెక్ట్ అంత కంటెంట్ ఉంటుందన్నమాట. అలా చాలా బాగుంటుందండి. ఇది ఎలా మొదలైంది అంటే చెప్తాను. అర్జునుడు ఉన్నాడు కదా పాండవులలో, అర్జునుడికి కొడుకు పేరేంటి?
హ్మ్.
అభిమన్యుడు,
వెరీ గుడ్, అభిమన్యుడు.
అభిమన్యుడు.
అభిమన్యుడు యొక్క కొడుకు ఇతను పరీక్షిత్ మహారాజు.
పరీక్షిత్ మహారాజు.
పరీక్షిత్.
ఇతను ఏడు రోజుల్లో చనిపోతున్నాడన్న వార్త తెలియంగానే అసలు సృష్టికర్త నన్ను ఎందుకు పుట్టించాడు, నాకు ఎందుకు మృత్యు ఇచ్చాడు తెలుసుకోవాలని గంగానదిలో తిరుగుతుంటాడు. గంగానది తీరంలో. ఆ తీరంలో వ్యాసుడి కొడుకు శుక మహర్షి కలుస్తాడు. ఈ ఏడు రోజుల్లో కూడా నువ్వు హరి హరి గురించి తెలుసుకో, కృష్ణుడి లీలలు విను, అప్పుడు నువ్వు జన్మ మృత్యు నుంచి బయటికి వెళ్తావంటే అప్పుడు అడుగుతాడు, అసలు కృష్ణుడు ఎవరు, అసలు దేవుడు ఎందుకున్నాడు, ఒక్కడే దేవుడైతే ఇద్దరు దేవతలు ఎందుకు వచ్చారు, మంచి వాళ్ళకి ఎందుకు కష్టాలు వస్తుంటాయి, పునర్జన్మ అనేది ఉందా, అసలు స్వర్గ నరక లోకాలు నిజంగా ఉంటాయా, ఇవన్నీ ప్రశ్నలు అడిగారు. ఆ ప్రశ్న సమాధానాలే ఈ భాగవతం. ఇదండి భాగవతం. సో మా రిక్వెస్ట్ మీరు తీసుకొని వెళ్ళండి. మీరు ఈ మీరు కూడా తీసుకెళ్ళచ్చు. ఇంకా మేము ఒక మీకు ఒకవేళ ఒకసారి పే చేయలేకున్నా కూడా మీరు సగం సగం పే చేయండి, అట్లా కూడా మేము యాక్సెప్ట్ చేస్తాం. మీరు కూర్మ గ్రామానికి సపోర్ట్ చేసినట్టే.
హుహు. అవును. అవును ప్రభుజీ.
అలా మేము మిమ్మల్ని ఫుల్ కూడా అడగట్లేదు, మీరు సగం కట్టండి, మళ్ళీ సగం కట్టచ్చు. ఈవెన్ మీరు కూడా కొనచ్చు, ఎందుకంటే మీరు ఆటో నడిపిస్తారు కదా, రోజుంత రోజుంత కట్టుకొనైనా ఇది చదవచ్చు, ఇది చదవండి.
నాకు చదవడం రాదు.
కానీ ఎవరో ఒకరు.